ఈ రాత్రి మీ మధ్య ఉండడానికి, మీ అందరితో కలిసి ప్రభువును స్తుతించుటకు, దేవుని వాక్యము ప్రకటించుటకు యేసు ప్రభువారు నాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి ఆయనకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఈ సభలు ఏర్పాటు చేసి నన్ను ప్రేమతో ఆహ్వానించిన సహోదరుడు విజయ్ గారికి, ఆయన తల్లి గారికి, కుటుంబానికి, సంఘానికి, కూడి వచ్చిన సోదరి సోదరులైన మీ అందరికీ, ఇక్కడ ఉన్న దైవజనులకు, అలాగే ఈ చిన్న గొల్లపాలెం గ్రామ పెద్దలకు, పిన్నలకు, ఆర్కెస్ట్రా వారికి, సౌండ్ సిస్టమ్ వారికి అందరికీ వందనాలు. దేవుడు అందరినీ ఆశీర్వదించును గాక. ఈ కుటుంబానికి నాకు ఈ సహవాసం ఎప్పటి నుండి అంటే, వీరి కుమార్తె మహిమ కుమారి భీమవరంలో మన మన్నా చర్చి దగ్గరలోనే అద్దెకుండేది పిల్లల్ని చదివించుకోవడానికి. ఆమె చర్చికి వస్తూ ఉండేది. రావడమే కాకుండా మాకు బైబుల్ స్కూల్ ఉంది. రెండు సంవత్సరాలు దేవుని వాక్యం నేర్చుకుంటానన్న వాళ్ళకి నేర్పిస్తాం. ఆమె అలాగూ రెండు సంవత్సరాలు వచ్చి వాక్యం నేర్చుకుంది. ఆమెను బట్టి వారి తండ్రి గారు పరిచయం అయ్యారు. వారి తండ్రి గారు ఉన్నప్పుడు కూడా మీటింగ్ పెట్టి పిలిచారు. వచ్చి దేవుని వాక్యం ప్రకటించాను. తర్వాత మరి ఆ ప్రభు సన్నిధికి వెళ్ళిన దైవజనుడు బట్టి దేవుని స్తుతిస్తున్నాను. వారి భార్య, వారి బిడ్డలను బట్టి దేవునికి స్తోత్రం. వీరి పెద్ద కుమారుడు విజయ్కి పెళ్లి చేయడానికి పిలిచారు. అప్పుడు వచ్చి పెళ్లి చేశాను. ప్రియులారా, ఆ తర్వాత మళ్ళా వచ్చినట్టు గుర్తు లేదు నాకు, రాలేదనుకుంటా. అదే పిలిచారు, పిల్లలేదంటలేదు, నేను రాలేదంటున్నాను. దేవునికి స్తోత్రం. వారిదేం తప్పు లేదు, వారు పిలుస్తూనే ఉన్నారు. నన్ను ఒకసారి పిలిచిన వాళ్ళు పిలుస్తూనే ఉంటారు. మనకు ఓపుకుంటుంది వెళ్ళడానికి. దేవునికి స్తోత్రం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అక్టోబర్ నెలలో బుర్రిలంక మీటింగ్కి వెళ్తున్నాను.
నాకు ఛాతీలో పెయిన్ వచ్చింది. గ్యాస్ పెయిన్ అనుకుని మీటింగ్కి వెళ్ళిపోయాను, మాట్లాడేశాను, ఇంటికి వచ్చేసాను. నొప్పి తగ్గలేదు. చివరికి ఏమన్నారంటే ఇది హార్ట్ పెయిన్ అన్నారు. యాంజియోగ్రామ్ చేశారు, మూడు బ్లాకులు ఉన్నాయి, ఎంతో కాలం ఉండవు, త్వరగా ఆపరేషన్ చేయించుకో అన్నారు. ఆపరేషన్ అంటే మనకు భయం, పోనీ స్టంట్ వేయించుకుంటారనుకున్నాను. స్టంట్ కుదరదు, స్టంట్ వేసిన తర్వాత అది కూడా పాడైపోతే మళ్ళీ ఆపరేషనే చేయాలి, అదేదో ఆపరేషన్ చేయించుకుంటే మంచిదన్నారు. ఇక తెగించి ఆపరేషన్ చేయించుకున్నాను. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబరు నాలుగవ తారీఖున ఆపరేషన్ అయిన తర్వాత సంఘం, నాకు నాకు తెలిసిన దైవ సేవకులు, విశ్వాసులు అందరూ ప్రార్థించారు, బాగుపడ్డాను. దేవునికి స్తోత్రం. నాలాగే ఆపరేషన్ చేయించుకున్న ఓ పాస్టర్ గారు ఏలూరు దగ్గర దెందులూరులో ఉన్నారు. మన్నా పాస్టర్ గారే, బెంజమిన్ ఆయన పేరు. నా గురించి విని, పాస్టర్ గారు మీకు ఆపరేషన్ అయిందంట, మీకంటే ముందు నాకు ఆపరేషన్ అయింది, ఇంకా ఆపరేషన్ అయిపోయిందని కనుక ఇరవై నాలుగు సంవత్సరాల వరకు మనకు డోకా లేదన్నాడు. నిజమే కాబోలు అనుకున్నాను. కానీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మళ్ళా అక్టోబర్ నెలలో మళ్ళా బలహీనత వచ్చింది. ఆ బలహీనత ఏంటో నాకు తెలియదు, నొప్పి రాలేదు, ఏమి రాలేదు. ఆ పగలు చర్చిలో వేరే వాళ్ళ యొక్క నిశ్చితార్థం జరిగింది. వాళ్ళు ప్రార్థన చేయించుకున్నారు, వెళ్ళిపోయారు. సాయంత్రానికి నాకు కొంచెం బాగోలేదని పడుకున్నాను. మా వాళ్ళు నా పరిస్థితి చూసి ఆసుపత్రికి తీసుకెళ్ళిపోయారు. ఆసుపత్రిలో ఇంకా అన్నీ పెట్టేశారు, మనకి వైద్యం చేస్తున్నారు. మా చర్చికి వచ్చే డాక్టర్ కుమార్ గారు, శిల్ప మేడం గారు వర్మ హాస్పిటల్లో పనిచేస్తుంటారు. నన్ను అక్కడ పెట్టారు. అక్కడి నుంచి ఇంపీరియల్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. మా డాక్టర్ అమ్మగారు చెప్పారంట, అయ్యగారి సంగతి అనుమానంగా ఉంది కనుక వెళ్ళి చూసుకొని రమ్మని నా భార్యకు నా కూతురికి విశ్వాసులకి చెప్పారు. కానీ ఐసీ రూమ్లోకి అందరినీ రానివ్వరు కదా, ముఖ్యమైన వాళ్ళు వచ్చి చూసి వచ్చేసారు. కానీ మా సంఘస్థులు చర్చిలో కొంతమంది, హాస్పిటల్ దగ్గర కొంతమంది ఉండి కన్నీళ్లు గార్చి ప్రార్థన చేశారు. ప్రభువా, మా అయ్యగారు మాకు కావాలి, అప్పుడే వెళ్ళిపోవటానికి వీల్లేదు, స్వస్థపరచండి అని ప్రార్థన చేశారు. ఆ తర్వాత కొంచెం స్పృహ వచ్చింది. ఆ విజయవాడ ఆయుష్ హాస్పిటల్కి తీసుకెళ్ళారు. దేవుడు స్వస్థపరిచాడు.
దేవుని కృప వల్ల ఇలాగున్నాను. దేవునికి స్తోత్రం. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను రమ్మన్నారు ఇక్కడికి. ఎలా రానండి, నేను రాలేను బాబు అని చెప్పాను. అప్పుడు మా కూతుర్ని అల్లుణ్ణి పిలిచారు, వాళ్ళు వచ్చారు. దేవునికి స్తోత్రం. ఏమైనా సరే తీసుకురావాలనుకున్నారు, తల్లి కొడుకు వదిలిపెట్టలేదు. వచ్చినప్పుడు ఎల్లా ఓ చేప పట్టుకొచ్చి దేవునికి స్తోత్రం. చేప చూసి వచ్చేస్తాను ఏంటంటే దేవునికి స్తోత్రం. ఏదో దేవుని ప్రేమతో పట్టుకొస్తూ ఉండేవారు, రమ్మంటూ ఉండేవారు. ఇంక సరే ఆరోగ్యం బాగుంది కదా వస్తాను అని చెప్పాను. రాత్రి విజయవాడ కృష్ణలంకలో మాట్లాడి తెల్లారుజాము మూడు గంటలకు ఇంటికి చేరాను. మళ్ళా ఈ సాయంత్రం బయలుదేరి మీ మధ్యకి రావడానికి ప్రభు సహాయం చేశారు. అయితే డాక్టర్ గారిని అడిగాను, నాకు హార్ట్ ఆపరేషన్ అయింది కదా అండి, మళ్ళీ నాకెందుకు బలహీనత వచ్చింది అని అడిగాను. హార్ట్ ఆపరేషన్ వల్ల నీకు బలహీనత రాలేదు, ఇన్ఫెక్షన్ అనేది వచ్చింది, అందువల్ల నీకు బలహీనత వచ్చింది అన్నారు. ఇన్ఫెక్షన్ అంటే ఏంటి అన్నాను. కరోనా వైరస్ వచ్చింది కదా, అలాంటి వైరస్సే ఇది కూడాను. మన చుట్టూ ఎన్నో వైరస్లు ఉంటాయి. అయితే వైరస్ రాకుండా ఏం చెయ్యాలండి అన్నాను. ఏం చేస్తావు, మన చుట్టూ ఉన్న వద్దన్నా వచ్చేస్తే నువ్వు పది మందిలోకి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకో, భోజనం విషయంలో ఎవరు ఏది పెడితే తినేకు, భోజనం దగ్గర జాగ్రత్తగా ఉండని చెప్పారు. అప్పటి నుంచి ఇక మీటింగ్కి వస్తున్నాను, కానీ మీటింగ్ వాళ్ళు భోజనం పెట్టినా టీ ఇచ్చినా ఏమీ తాగడం లేదు. కఠిన పథ్యం చేసేస్తున్నాను, ఎంతకాలం బతుకుతానో. దేవునికి స్తోత్రం చెప్పండి. మన పథ్యాలు మనల్ని బ్రతికింతయ్యా, దేవుడు బ్రతికించాడు. చచ్చిపోవలసిన నన్ను స్వస్థపరిచి మీ దగ్గరికి తీసుకొచ్చాడు. మిమ్మల్ని అందరినీ చూడడం చాలా సంతోషం. దేవునికి స్తోత్రం. ఈ గ్రామానికి గతంలో కూడా వచ్చాను, బ్రిడ్జి లేనప్పుడు రేవు దాటి వచ్చాను. ఇక్కడ భీమవరపు రవి గారు రాము అంటారు, వాళ్ళ ఇంటి దగ్గర మీటింగ్ పెట్టినప్పుడు వచ్చాను. వాళ్ళ తండ్రి గారు ప్రభువు నందు నిద్రించినప్పుడు వచ్చాను, సమాధి కార్యక్రమం జరిగించాను. అప్పుడప్పుడు వచ్చాను. ఆ తర్వాత ఇక్కడికి రావడం మొదలెట్టాను. దేవునికి స్తోత్రం. అయితే నా యవ్వన కాలంలో ఇరవై రెండు సంవత్సరాల వయసు నుండి నేను సేవ చేస్తున్నాను. ఎప్పుడూ రెస్ట్ తీసుకోలేదు. ఎవరు రమ్మంటే అక్కడికి ఎంత దూరమైనా వెళ్ళాను, వాక్యాన్ని బోధించాను. ఇప్పుడు నాకు డెబ్బై ఒక్క సంవత్సరం జరుగుతూ ఉంది.
ఈ వయసులో కూడా రమ్మంటున్నారు, నాకు తిరిగేయాలని ఉంది, ఏమవుద్దు అని. మరి మా వాళ్ళు చాలామంది ఇంతకుముందు తిరిగినట్టు తిరగకండి, తగ్గించుకోండి అన్నారు. వాళ్ళ మాట పోతే బాగోదని అలాగే తగ్గించుకుంటున్నాను. కానీ కొన్ని చోట్లకి వెళ్తున్నాను. ప్రియులారా, ఈరోజు వరకు మనం ఇలాగున్నామంటే అది కేవలం దేవుని కృప. భయంకరమైన వ్యాధి ప్రపంచాన్ని ఊపేసింది, అది కరోనా. ఆ కరోనా టైంలో నుండి ఇంతవరకు మనం బతుకున్నామంటే దానికి కారణం ఏంటో చెప్పనా? మీరు చెప్తారా? నేను చెప్తాను. మాస్క్. ఏంటండి మాస్కు, శానిటైజరు, డిస్టెన్సు. అందరూ మాస్క్ పెట్టుకున్నారు. మాస్క్ పెట్టుకుపోతే చచ్చిపోతామేమో అని. మాస్క్ పెట్టుకున్న వాళ్ళంతా బతికారా? మాస్క్ పెట్టుకున్న వాళ్ళు కూడా పోయారు. కానీ ఈరోజు వరకు మనం ఇలాగున్నామంటే ఏదో తృప్తి కోసం మాస్క్ పెట్టుకున్నాం, శానిటైజర్ రాసుకున్నాం, ఒకరికొకరికి దూరంగా ఉన్నాం. ఆ సూత్రాలు ఏమీ మనల్ని బతికించలేదు. దేవుడు మనల్ని బతికించాడు. గట్టిగా చప్ప.